మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. యాక్చువల్లీ లావణ్య రాజ్ తరుణ్ ఇష్యూకి సంబంధించి రోజుకొక కొత్త మలుపు తిరుగుతుంది. ఇదే నేపథ్యంలో మస్తాన్ సాయి ఈ ఇన్సిడెంట్ కి సంబంధం లేని ఒక కేసులో ఇరుక్కోవడం కూడా మనకు తెలుసు. అయితే ఈ నేపథ్యంలో మస్తాన్ సాయి జైలు నుండి లావణ్యకు ఫోన్ చేసి ఉదయ్, ప్రీతి వీరిద్దరూ కూడా నన్ను మోసం చేశారు, నాకేం తెలియదు అంటూ కూడా మాట్లాడడం ఈ రోజు మరొక మలుపు తిరిగింది కేసు. సో దీనికి సంబంధించి మనతో పాటు ప్రీతి ఉన్నారు. సో ప్రీతిని అడిగి అసలు మస్తాన్ సాయిని ఎందుకు మోసం చేయాల్సి వచ్చింది, ఏ విధంగా మోసం చేశారనే విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే Preethi.
Hi hi hello.
Yeah hi. Actually Preethi, ఆడియోలో మేము క్లియర్ గా విన్నాము, మస్తాన్ సాయిని ఉదయ్, ప్రీతి వీరిద్దరూ కూడా మోసం చేశారు అంటూ కూడా ఆయన చెప్తున్నాడు. అసలు ఏంటి, మస్తాన్ సాయిని మీరిద్దరు ఎందుకు మోసం చేశారు, ఏ విషయంలో మోసం చేశారు?
నేనైతే ఏం మోసం చేయలేదు. అండ్ ఉదయ్ కూడా ఏం మోసం చేయలేదు. మోసం చేశాము అని అతను అనుకుంటున్నాడంటే అతనే చెప్పాలి ఎందుకు మోసం చేస్తున్నాడు అనేది. అసలు ఇప్పుడు ఎందుకు అలా మాట్లాడుతున్నాడో కూడా నాకు తెలీదు మస్తాన్ సాయి. ఎందుకంటే మనం టీవీలోనే అతను వచ్చి లైవ్లో మాట్లాడడం జరిగింది అతనికి సంబంధించిన ఏదైనా కూడా.
Phone in.
యాహ్! అతను as far as I know he is a victim. And మనం టీవీలో మాట్లాడినప్పుడు కూడా he told that he is a victim. So వాళ్ళ పర్సనల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ నాకు అవి ఇన్వాల్వ్ అవ్వాలని లేదు. తనకిప్పుడు రాజ్ తరుణ్ కావాలా, మస్తాన్ సాయి కావాలా, లేకపోతే ఇద్దరు కావాలా, లేకపోతే చింటూ కావాలా అనే విషయం అది వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. వాళ్ళు ఏమన్నా చేసుకొనివ్వండి, I don't care. నా ఫోన్, నా డేటా ఇవన్నీ నాకు రివర్స్ కావాలి. నా ఫైట్ డే 1 నుంచి కూడా ఇదే.
ఓకే.
డే 1 నుంచి నేను చెప్తూ వచ్చింది కూడా ఇదే విషయము. నా ఫోన్, నా డేటా పెట్టుకొని తను బ్లాక్‌మెయిల్ చేస్తుంది. ఆల్రెడీ కొన్ని వీడియోస్ మీడియాకి ఇవ్వడం కూడా జరిగింది తను. సో నేను నా ఫైట్ మొత్తం దాని గురించే. నాకు లావణ్య ఎవరితో ఉన్నా నాకు I don't care. And ఇట్లాంటి ఇష్యూ గురించి రోజు ఇప్పుడు ఈరోజు రాజ్ తరుణ్ అనింది, మొన్న రాజ్ తరుణ్ అనింది, ఇప్పుడు మస్తాన్ సాయి అంటుంది, రేపొద్దున ఇంకెవరో అంటుంది. ఇలా ఎవ్రీ డే నాకు వాళ్ళు కావాలి వీళ్ళు కావాలంటే ఈ టాపిక్లో ఇన్వాల్వ్ అవ్వాలని మాకు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను ఎవరితో అన్నా ఉండనివ్వండి, I don't care. Please మా పర్సనల్ విషయాలు, మా ప్రైవేట్ థింగ్స్ బయటకు తీసుకొని రావద్దు.
ఓకే. అయితే ప్రీతి, నా మొబైల్ నాకు కావాలి అని చెప్పేసి నువ్వు అడుగుతున్నావు, నీ డేటా నీకు కావాలని. అయితే ఎవరి మొబైల్ ఇది?
అవును.
ఉదయ్కి సంబంధించిన మొబైలేనా?
అవును, ఉదయ్ మొబైల్ ఇది.
సో అయితే లావణ్య ఒక మాట అంది ఇంతకు ముందు మాట్లాడినప్పుడు, ఉదయ్ మొబైల్ ఏదైతే ఉందో లావణ్య ఒకరి దగ్గర 50,000 రూపాయలు అప్పు తీసుకుని ఉదయ్కి ఇస్తే ఉదయ్ తిరిగి ఇవ్వకపోవడం వల్ల ఆ మొబైల్ తీసుకోవాల్సి వచ్చింది. ఒకవేళ నిజంగా ఆయన డబ్బులు ఎలాంటి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు అంటే కనుక ఈ పాటకు వచ్చి మొబైల్ తీసుకెళ్ళండేవాడు. సో తన డబ్బులు తనకిచ్చి మొబైల్ తీసుకెళ్ళాలి కానీ నా మీద ఎందుకు నిందలు వేస్తున్నారు అని ఆమె క్వశ్చన్ చేస్తుంది. నిజంగా 50,000 రూపాయలు ఇవ్వలేని పరిస్థితుల్లో మీరు ఆ అమ్మాయికి మొబైల్ అప్పు చెప్పేశారా?
మేము ఆల్రెడీ ఆ మొబైల్ పోయిందని చెప్పి కంప్లెయింట్ ఇవ్వడం జరిగింది నార్సింగి పిఎస్‌లో. వాళ్ళు కంప్లెయింట్ తీసుకోలేదు. ఎందుకంటే ఆ టైమ్ పీరియడ్‌లో తిను ఒక డ్రగ్ కేస్‌లో ఇన్వాల్వ్ అయ్యి ఉండడం వల్ల తిను అబ్స్కాండ్‌లో ఉంది అని చెప్పి పోలీసులు చెప్పడం జరిగింది. సో, ఆ ఇష్యూ జరుగుతున్నప్పుడు మా ఫోన్ కూడా తను తీసుకెళ్ళిపోవడం వల్ల తనది ఆల్రెడీ ఒక కేస్ నడుస్తుంది బాబు అని చెప్పి చెప్పడం వల్ల మేము ఆ ఫోన్‌ని రిటర్న్ తెచ్చుకోలేకపోయాము. బట్ దాని తర్వాత ఉదయ్ ఇంకో కొత్త ఐఫోన్ న్యూ మోడల్ కొనుక్కున్నాడు 15 ప్రో మాక్స్. ఒకవేళ డబ్బులే లేకపోతే ఫోన్ ఎందుకు కొనుక్కుంటాడు? 50,000 అనింది కదా! ఇప్పుడున్న ఈ ఫోన్ 1,50,000 change.
అవును.
As simple as that.
so అంటే yeah!
If you don't have money, if it is about money, we would have given that money and took back the phone. మా దగ్గర డబ్బుల గురించి కాదు ఇదంతా.
యాహ్! ప్రీతి, అంటే ఇప్పుడు ఆ మొబైల్‌లో చాలా ఇంపార్టెంట్ డేటా ఉంది. అంటే నీకు సంబంధించిన కొన్ని వీడియోస్ ఉన్నాయి. ఉదయ్ కావచ్చు, అలానే కాల్ రికార్డింగ్స్ కావచ్చు, చాలా ఇన్ఫర్మేషన్ ఆ మొబైల్‌లో ఉన్నప్పుడు ఇన్ని రోజులు ఎందుకు ఇంత కామ్‌గా ఉన్నారు? ఒక్కసారి పోలీస్ స్టేషన్‌కెళ్లారు, రైట్, ఓకే. వచ్చిన తర్వాతనే మీ మొబైల్ మీరు తెచ్చుకోవడం కోసం ఎందుకు మీరు ఫైట్ చేయలేదు? ఇన్ని రోజులు ఎందుకు ఆమెతో కాంటాక్ట్ లేరు?
ఎందుకంటే మాకు ఈ ఇష్యూ సాగదీసుకోవాలని లేకుండా అండ్ దీన్ని మాకు తెలుసు. అంటే మేము ఫ్యూ ఇయర్స్ నుంచి ఇది ఫేస్ చేస్తున్నాం కాబట్టి మా మైండ్‌లో ఎప్పుడు ఒకే థాట్ ఏముందంటే, సర్లే వదిలేసేయి, పోతే పోయింది. ఎందుకు దీన్ని లాగి మళ్ళీ తను మా మీదకే వస్తుంది. అటు తిరిగి, ఇటు తిరిగి, ఇటు తిరిగి అది మమ్మల్నే బ్లేమ్ చేస్తుంది. మా మీదకే వస్తుందని చెప్పి మేము కామ్‌గున్నాము. We were just calm down అన్నమాట. అండ్ తను మాకు కాల్ చేసి చెప్పడం ఏం చెప్పిందంటే, నేను ఫోన్‌లో డేటా అంతా డిలీట్ చేసేసాను.
ఓకే.
నా దగ్గర ఫోన్‌లో డేటా ఏం లేదు అని తను చెప్పడం జరిగింది. సో, మేము కూడా సరే డిలీట్ చేశా అని చెప్తుంది కదా! అని చెప్పి తనని నమ్మాము. కానీ ఒకవేళ నిజంగా తను డిలీట్ చేసే ఉండుంటే, ఫోన్ రీబూట్ చేసి ఉండుంటే, ఇప్పుడు మరి మీడియాలో మా ఫోటోస్ అవన్నీ తను ఎక్కడి నుంచి ఇస్తుంది?
ఓకే. సో అంటే ప్రీతి, ఇంకొక విషయం ఏంటి అంటే కనుక మస్తాన్ సాయి ఒక మాట అన్నారు. ఎవరైతే ప్రీతి ఉదయ్లు ఏవైతే ఆడియో కాల్స్ లీక్ చేస్తున్నారో ఈ ఆడియో కాల్స్ ఏవి కూడా నేను పంపించలేదు. సో ప్రీతి ఉదయ్లకి నేను ఎలాంటి ఇన్ఫర్మేషన్ పాస్ చేయలేదు అంటూ కూడా మస్తాన్ సాయి చెప్పారు. సో మస్తాన్ సాయి మీకు ఇలా ఈ ఆడియోస్ పంపించకపోతే మీ దగ్గరికి ఈ అన్ని ఆడియోస్ ఎలా వచ్చాయి?
నా దగ్గర ఏ ఆడియోస్ లేవండి. నా దగ్గర ఏ ఫోటోస్ కూడా లేవు లావణ్యకి సంబంధించినవి. అండ్ నేను ఎవ్వరికి మీడియాకి పంపించలేదు కూడా ఇలాంటివి. I can prove that. నాకైతే మస్తాన్ సాయి ఏది పంపించలేదు. నేను కూడా మస్తాన్ సాయికి ఏది పంపించడం జరగలేదు. మేము జస్ట్ ఈ కేసు గురించి అతని దగ్గర ఎవిడెన్సెస్ ఉన్నాయి కాబట్టి ఏమన్నా ఉంటే మాకు పంపించు అని అడగడం జరిగింది తప్ప అలా ఎప్పుడు జరగలేదు. ఒకవేళ మేము బెదిరించి ఉండుంటే మస్తాన్ సాయి చెప్పేవాడు కదా! మీడియాలో, మనం టీవీలో ఆ రోజు లైవ్‌లో చెప్పేవాడు కదా! అవును నన్ను వాళ్ళు ఇలా బెదిరిస్తున్నారు అని చెప్పి.
అవును.
ఎందుకు 40 మినిట్స్ కాల్ మాట్లాడతాడు మస్తాన్ సాయి?
సో అంటే మస్తాన్ సాయి యాక్చువల్ నువ్వు అన్నట్టు ఇంతకుముందు మనం టీవీలో మాట్లాడుతున్నప్పుడు కూడాను తను కూడా ఒక బాధితుడునే అని చెప్పకుండా ఆయన ఈ రోజు సడన్ గా జైలుకి వెళ్ళిన తర్వాత లావణ్యకు ఫోన్ చేస్తే లావణ్య తరపు మాట్లాడుతున్నాడు. అంటే ఈ విషయంలో నిన్నటి వరకు కూడాను మస్తాన్ సాయి అరెస్ట్ అవ్వడానికి ముందు వరకు కూడాను ప్రీతి ఉదయలకి కనీసం మస్తాన్ సాయి సపోర్ట్ అయినా ఉంది అనేసి అనుకున్నారు. ఇప్పుడు పూర్తిగా అగేన్స్ట్ అయిపోయాడు మస్తాన్ సాయి. సో ఇప్పుడు మీ సిచ్యువేషన్ ఏంటి అండ్ ఈ విషయాన్ని లావణ్య వైపు సపోర్ట్ చేయడాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
అంటే మేము ఇక్కడ ఎవ్వరి సపోర్ట్ తీసుకోవట్లేదు. Even it might be Masthan Sai or Raj Tarun or anyone, మేము ఎవ్వరి సపోర్ట్ తీసుకోవట్లేదు. శేఖర్ బాషా గారు సపోర్ట్ అంటే అతని సపోర్ట్ కాదు, అతనికి నిజం ఏంటో తెలుసు. అతను డే వన్ నుంచి ఇష్యూలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి, అతను డే వన్ నుంచి ఇష్యూ తెలుసు కాబట్టి అతను జస్ట్ మాకు కొంచెం మోరల్ సపోర్ట్ ఇస్తున్నాడు తప్ప ఇంకా మాకు మా వెనక నిలబడి ఏదో పెద్ద ఫోర్స్ ఇలా ఏం లేదు, మాకు సపోర్ట్ ఏం లేదు. మేము ఏదున్నా లీగల్ గానే వెళ్తున్నాం. అండ్ మీడియాలో ఇచ్చాను నేను తన రికార్డింగ్స్ కానీ, తను చింటూ మాట్లాడిన కాల్ రికార్డింగ్స్ కానీ నేను ఇచ్చాను చెప్తున్నారు. నేను ఎందుకు ఇస్తాను? ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకేం అవసరం? See, I'm not going personal. తను వెళ్తుంది పర్సనల్ గా. తను గడ్డి తింటుందని చెప్పి నేను కూడా గడ్డి తినను కదా, అన్నం తినే హ్యూమన్ బీయింగ్ కదా అందరం కూడా. So I'm not that kind of person who gives such videos or photos to media about her and do such ethics లేని పని అయితే నేను చేయను.
ఓకే ప్రీతి, మరి అయితే నీకు సంబంధించిన వీడియోస్ బయట పెడుతుంది అని చెప్పి ఇంతకు ముందు నువ్వు అన్నావు కదా. సో దీనికి కూడా లావణ్య ఒక మాట అంది, నేను ఏ వీడియోస్ ని కూడాను ప్రీతి ఉదయలకి సంబంధించిన వీడియోస్ ని కానీ ఆడియోస్ ని కానీ బయట పెట్టట్లేదు, కేవలం ప్రీతికి సంబంధించిన వాళ్ళ దగ్గర ఈ ఇన్ఫర్మేషన్ ఉంది, సో వాళ్ళు బ్లాక్ మెయిల్ చేస్తున్నారు, కానీ ప్రీతి తప్పుగా అర్థం చేసుకుని నా మీదకి వస్తుంది, నాకేం అవసరం అని చెప్పేసి లావణ్య అంటుంది. సో దీనికి ఏమంటారు అంటే మీకు సంబంధించిన వీడియోస్ ఏదైతే డేటా పర్సనల్ డేటా ఉందో అది లావణ్య దగ్గర కాకుండా ఇంకా ఎంత మంది దగ్గర ఉంది?
ఎవరి దగ్గర లేదు. ఫోన్ తన దగ్గరే ఉన్నప్పుడు తనకే తెలియాలి మరి తను ఎంతమందికి పంపించిందో ఆ ఫోన్లో నుంచి, తను ఎంతమందికి చూపించిందో ఆ ఫోన్ నుంచి, తను ఎంతమందికి షేర్ చేసిందో, ఇవన్నీ యాక్షన్ తీసుకోవాలని నేను పోలీస్ వాళ్ళని కోరుకుంటున్నాను. ఇప్పటికీ కూడా పోలీస్ వాళ్ళు ఏ యాక్షన్ తీసుకోవట్లేదు ఫోన్ గురించి. నాకు ఎందుకు తీసుకోవట్లేదు నాకు తెలియదు. ఓకే, 50,000 గురించి తను చెప్తుంది కదా, 50,000 తను ఇచ్చినట్టు ఎవరితో అడిగి ఇప్పించిందని చెప్తుంది కదా, తనని ప్రూవ్ చేయమని చెప్పండి ఏ డేట్లో తిను 50,000 ఉదయ్కి ఇచ్చింది అండ్ తను ఉదయ్ని అడిగినట్టు 50,000 ఇవ్వు ఉదయ్ అని అడిగినట్టు కానీ ఇవన్నీ తనని ప్రూవ్ చేయమని చెప్పండి. అండ్ నా దగ్గర కూడా కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, తను నన్ను థ్రెటన్ చేసినవి అవన్నీ.
సో ఇప్పుడు మీరు చూపించగలుగుతారా?
స్క్రీన్‌షాట్స్ యాక్చువల్‌గా
ఎందుకు అంటే ఈ కేసు నడుస్తున్నప్పుడు మీరు మీడియా ముందుకు వచ్చిన తర్వాత కూడా లావణ్యని నాకు డ్రగ్స్ కావాలి ఉంటే పంపించు అంటూ కూడా మీరు చాట్ చేశారు అన్న ఆరోపణ అయితే వచ్చింది. దీనికి సంబంధించి మీరు నిజంగానే తనని మెసేజ్ చేశారా ఇట్లా కావాలి అని చెప్పి?
నేను ఏ రోజు కూడా తనకి డ్రగ్స్ కావాలి అని నేను ఏ రోజు అడగలేదు తనని. తనే నన్ను అడిగేది. దా చేద్దాము, డ్రగ్స్ చేద్దాము అని చెప్పి తనే నన్ను పిలిచింది. And 1 minute, I will just show you the chats.
Yeah. Yeah.
I think you guys can see it clearly or not. నేను మీకు పంపిస్తాను స్క్రీన్ Shots.
Okay.
So తను నన్ను ఏం బెదిరిస్తుందంటే, నీ కార్ చూసుకో, మీ ఇంటి దగ్గర నీ కార్ చూసుకో అంటే నేను తనకు చెప్పా, అది నా కార్ కాదు మా అమ్మ కార్ అంటే, yeah yeah in front there is a crocodile festival.
Okay.
ఇలాంటి మాటలు. Wait for surprise, wait for surprise. And నేను చెప్పాను కదా నాకు మార్కెటింగ్ ఒక కంపెనీ ఉంది అని చెప్పి, షార్డ్వే అని చెప్పి. సో ఆ Company website తీసేసి తను హే చూడు షార్డ్వే సైడ్ వే అయిపోయింది ఇలాంటివి మాట్లాడిందనమాట.
Okay.
అండ్ నా బిజినెస్ Partner ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్కి కూడా మెసేజ్ చేసింది.
Okay.
లైక్ తినకి ఏ ఆపర్చునిటీ ఇవ్వద్దు, ఈవెన్ యాజ్ ఇన్ఫ్లుయెన్సర్ కూడా తినకు ఆపర్చునిటీ ఇవ్వద్దు, లైఫ్ లేకుండా చేయాలి అని చెప్పి మెసేజ్ చేసింది. నేను మీకు ఆ స్క్రీన్ షాట్స్ పంపించాను, ఇప్పుడు వస్తున్నాయి మీకు.
Yeah.
So ఇది తను నన్ను ఇంత టార్చర్ చేయడం వల్ల, అంటే నేను నా సొంతంగా ఒక మార్కెటింగ్ కంపెనీ స్టార్ట్ చేసుకొని అండ్ ఇవన్నీ చేసుకున్నా కూడా తను నన్ను చాలా డిస్ట్రాయ్ చేయడం వల్ల నేను ఒక పాయింట్లో మెంటలీ లో అయిపోయి నేను సూసైడ్ అటెంప్ట్ కూడా చేసుకున్నాను తన వల్ల. అండ్ ఇంత సఫర్ అయ్యాక ఫోన్ తీసుకెళ్ళిపోయాక కూడా నేను వదిలేసుకున్నాం మేము దాన్ని. ఎందుకంటే మాకు తెలుసు అదొక బురద అని చెప్పి, ఆ బురదలో పడాలనుకోలేదు మేము ఇన్ని రోజులు. తను డిలీట్ చేశా అని చెప్పింది, మేము ఆ మాటలు నమ్మాము. తను డిలీట్ చేయలేదు. తను డిలీట్ చేసే ఉండుంటే ఈ రోజు మరి మా ఫొటోస్ ఇంకా వీడియోస్ అన్ని మీడియాకి ఎలా వస్తున్నాయి? అవి ఉదయ్ ఫోన్లో తీసిన ఫోటోస్ వీడియోస్.
Yeah.
ఇప్పుడు మేము ఏ రోజు ఎక్కడ Photo దిగాం, ఎవరి ఫోటో దిగాం మాకు తెలుసు కదా, మాకైతే క్లియర్గా ఐడియా ఉంటుంది కదా.
Okay.
మా ఫోన్లో దిగిన ఫొటోస్ మాకు తెలీదా?
Yeah.
ఆ ఫొటోస్ మరి తను ఇక్కడ అప్లోడ్ చేస్తుందంటే తను ఫోన్ తీసుకెళ్ళింది దీనికోసమే, దొంగతనం చేసుకెళ్ళింది ఫోన్ తను, డబ్బుల కోసం తీసుకెళ్ళి.
ఓకే. అయితే ప్రీతి, అసలు ఈ కన్వర్సేషన్ అంతా కూడా ఏ ఇయర్ లో జరిగింది?
2023.
ఓకే, 2023లో ఈ కన్వర్సేషన్ అంతా జరిగిందనమాట. ఓకే.
యా.
అయితే ఇంకొక క్లారిటీ ఏంటి అంటే కనుక, ప్రీతి, ఉదయ్ అలానే శేఖర్ బాషా వీళ్ళు ముగ్గురు కలిసి ₹1 కోటి డిమాండ్ చేశారు అని చెప్పేసి ఒక మాట వచ్చింది. సో నిజంగానే ₹1 కోటి డిమాండ్ చేశారా? ఎంత వాటా వచ్చింది మీకు?
నాకా? నాకు ఇల్లు ఇస్తా అని చెప్పాడు శేఖర్ బాషా.
<laughs> ఓకే.
సీ, నేనైతే క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను దీని గురించి.
Yeah!
I am not a person who is like demand someone's money or పక్కన వాళ్ళ మనీ మీద ఆధారపడి బతికే అమ్మాయినైతే నేను కాదు. I can stand on my own legs.
Okay.
I can be independent. I can work. దేవుడు నాకు కాళ్ళు, చేతులు, బ్రెయిన్ అన్నీ ఇచ్చాడు. సో, నేను బతుకున్నంత కాలం నేను హార్డ్ వర్క్ చేసి హార్డ్ ఎర్న్డ్ మనీ యూజ్ చేసుకుంటాను గానీ, ఇలా ఫ్రీగా వచ్చే డబ్బులు నాకు వద్దు. అండ్ నన్నెవ్వరు డబ్బులు అడగలేదు. కనీసం నన్ను ఇప్పటివరకు ఎవ్వరు కూడా అమ్మ నీకేమన్నా ఖర్చులకు డబ్బులు కావాలా అని ఒక మాట కూడా అడగలేదు. And I am not expecting that. Not that kind of person.
అయితే Okay. Preethi, ఇందులో నీకు ఎలాంటి ఆపర్చునిటీస్ రాకుండా చేస్తాను, నీ లైఫ్ ఎండ్ అవుతది. ఈ ప్యాటర్న్‌లో తను నిన్ను బెదిరించింది కదా! సో, ఆ రోజు ఏదైతే 2023లో నిన్ను బెదిరింపులకు గురి చేసిందో సేమ్ అవే ఈ రోజు అవుతున్నాయని, తను ఆ విధంగా అడుగులు పడుతున్నాయని అనుకుంటున్నావా?
అవును. Yes. That is what is happening right now in my life. అంటే ఇప్పుడు ఆల్రెడీ నేను బయటకొచ్చి నేను డ్రగ్స్ చేస్తాను, నేను గంజాయి కొడతాను. ఇవన్నీ వీడియోస్ తను ఇవ్వడం జరుగుతుంది. నేనే చెప్పాను. అవును. తను నాకు అలవాటు చేపిచ్చింది. నేను అడిక్ట్ అయ్యాను. దాని తర్వాత నేను రీహాబ్‌కెళ్ళేసొచ్చి మారిపోయాను నేను. అంటే మనిషి అన్నాక మార్పు, ఒక ఛాన్స్ అనేది ఉండదా అండి మనుషులకి లైఫ్‌లో?
ఓకే. ఖచ్చితంగా సెకండ్ చాయిస్ అనేది ఉంటది.
ఇప్పుడు యాక్సెప్టెన్స్.
రైట్.
యెస్. ఇప్పుడు నేను తప్పు చేశాను. నేను రియలైజ్ అయ్యాను. I'm standing here now in my life in a very good position. I left everything. ఇంకా నేను చాలా స్ట్రాంగ్ అండి. ఇప్పుడు వేరే వాళ్ళ తనలాగా నా లైఫ్ అయిపోయిందని చెప్పి ఆగిపోలేదు నేను. I want to do something. I came here to do something. I will definitely do it and then only ఏదున్నా గాని.
ఓకే. ప్రీతి, ఒక్క విషయం చెప్పు. ఒకవేళ నీకు నిజంగా రిహాబ్‌కెళ్ళి నువ్వు డ్రగ్స్ తీసుకోవడం మానేసావు. కానీ ఎందుకు లావణ్య నిన్ను ఆ డ్రగ్స్ తీసుకోవడానికి నిన్ను మాత్రమే పిలుస్తుంది? ఎందుకంటే నిజం ఒకవేళ తనకి ఇంకా కాంటాక్ట్స్ ఉండొచ్చు, వాళ్ళని కూడా పిలవచ్చు. నిన్ను మాత్రమే ఎందుకు ఇన్వైట్ చేసింది?
నన్ను ఇన్వైట్ అంటే నేనొక్కదాన్నే కాదండి. చాలా మందున్నారు. చాలా మందున్నారు.
సో, అందరికి కూడా తీసుకోవడానికి రమ్మని పిలుస్తది.
చాలా మంది. యాహ్! యాహ్!
సో, అంటే మీ పిలుస్తుంది ఓకే. మీరే తనకి డబ్బులిచ్చి మీ డ్రగ్స్ మీరే కొనుక్కోవాలి. లేదంటే తనే ఇస్తదా?
ఆ! తనే ఇస్తది. తనే చేపిస్తది యాక్చువల్‌గా. అంటే తను చేపిచ్చి తనేం చేసిందంటే తను తను చెప్పేది మనం ఇనాలంటది. కమాండింగ్ చేస్తది. అలా.
ఓకే.
అంటే పిల్లలకి మనం చాక్లేట్ కొని చిన్న పిల్లలకి ఇప్పుడు మనం చాక్లేట్ కొనిపిచ్చి, నేను చెప్పినట్టు వినాలి అని చెప్పి చెప్తాం గదండీ.
తను చెప్పినట్టు మనం జేయాలి.
అలా. మా ఇచ్చే నేను చెప్పినట్టు వినాలి. ఇంకా డ్రగ్స్ చేసినప్పుడు కూడా మనం కాన్షియస్‌లో ఉండం. పూర్తిగా మన సెల్ఫ్ కాన్షియస్‌లో ఉండం మనం. సో, పక్కన ఇప్పుడు తను నాకు చేపిచ్చింది నాకు అదేంటో తెలీదు కాబట్టి ఆబ్వియస్‌లీ నేను తననే నమ్ముతాను కదా!
యెస్.
ఓకే.
సో, నేను తననే నమ్మాను.
మొత్తం మీద.
తను నన్ను చాలా మానిప్యులేట్ చేసింది. చాలా మెంటల్లీ డిస్టర్బ్ చేసింది. నేను చాలా మెంటల్‌గా ఎఫెక్ట్ అయ్యాను తన వల్ల. ఇప్పటికి కూడా నేను ఎఫెక్ట్ అయ్యే ఉన్నాను. ఎందుకంటే till date it is affecting me.
okay.
అంటే నేను తనతో మాట్లాడక 1 ఇయర్ అయిపోయాక కూడా, మాట్లాడకపోయినా కూడా తను నన్ను ఎఫెక్ట్ చేస్తుందంటే మీరు అర్థం చేసుకోండి తను ఎన్ని రకాలుగా.
Okay.
She is not good person. She is not mentally fit. She is not fine. And she is not good for society. She is not good for people like me.
Okay. అయితే ప్రీతి, మొన్నటి వరకు కూడా మస్తాన్ సాయి నేను కూడా ఒక బాధితుడినే అన్న మస్తాన్ సాయి ఈ రోజు సడన్ గా జైలుకి వెళ్ళిన తర్వాత లావణ్యకు ఫోన్ చేసి తన వైపు మాట్లాడడాన్ని ఏ విధంగా చూడొచ్చు? అసలు అక్కడ వారిద్దరి మధ్య కూడా ఏం జరుగుంటుంది అనుకోవచ్చు?
అంటే ఇప్పుడు అతను జైల్‌లో ఉన్నాడు. అతనే మాట్లాడాడు అని చెప్పి మనం చెప్పలేం కదా! అంటే తను వేరే కాల్ రికార్డింగో ఏదో పెట్టుండొచ్చు.
కానీ అదైతే మస్తాన్ సాయి వాయిసే కదా?
సో, మస్తాన్ సాయి వాయిసే. ఇప్పుడు తను ప్రతి ఒక్క కాల్ రికార్డ్ చేసుకుంటది.
Yeah! Okay.
So, అలాంటప్పుడు తను ఏదేదో క్లిప్స్ తీసి కట్ చేసి ఇచ్చుండొచ్చు. ఎవరికి తెలుసు మనం we can't come into any conclusion, right? అది మస్తాన్ సాయి చెప్పాలి.
Okay.
I think that has to be cleared by Masthan Sai.
Okay. Okay. Right Preethi, thank you so much.
And Mastan Sai వాళ్ళ Parents వచ్చి మస్తాన్ సాయి వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చి చెప్పడం జరిగింది.
చెప్పండి.
లావణ్య వల్ల వాళ్ళ సన్ ఎంత సఫర్ అయ్యారు అని చెప్పి. వాళ్ళ ఫ్యామిలీ ఎంత సఫర్ అయిందో కూడా వాళ్ళ ఫాదర్ వచ్చి చెప్పడం జరిగింది మీడియాలో ఆల్రెడీ. అండ్ ఇప్పుడు ప్రెజెంట్ ఏం జరుగుతుందో అయితే నాకు తెలీదు. నేనైతే తను ఏదైతే చెప్తుందో నేను మస్తాన్ సాయి దగ్గర నుంచి తీసుకున్నాను బెదిరించి వీడియోస్ ఇంకా రికార్డింగ్స్. ఇలాంటివేవి నా ఫోన్‌లో లేవు. అండ్ ఉన్నా కూడా నేను ఎవరికీ పంపించలేదు. ఏ Media వాళ్ళకి నేను పంపించలేదు.
Okay.
పంపించను కూడా నేను. నేను ఏదున్నా లీగల్‌గానే ఫైట్ చేస్తాను.
Okay. Okay. Right. Okay Preethi, thank you so much.
Thank you. Thank you so much.